హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. మనం ఈ పిల్లర్ బాక్సులు, కాలం బాక్సులు ఎలా పోయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగల మనం స్టార్టర్ పోసిన తర్వాత పిల్లర్ బాక్స్ తీసుకొచ్చి పిల్లర్ బాక్స్ దగ్గర బిగించాలి. ఆ బిగించిన తర్వాత మనం ఆ పిల్లర్ బాక్స్లో ఉండ్రు పోయాలండి. ఉండ్రు అంటే సిమెంట్తో కలిపిన వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత కాంక్రీటు ఆ బాక్స్ నిండా నింపి, సగం నింపిన తర్వాత మనం why vibration పెట్టాలండి. వైబ్రేటర్ వైబ్రేటర్ చాలా ముఖ్యం అండి. ఆ వైబ్రేటర్ పెట్టిన తర్వాత అది తిప్పిన తర్వాత కాలమ్స్ ఇది ఈ విధంగా ఉంటుందండి. అంత అలా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం తూకం వేసి చెక్ చేసుకోవాలి. మనం తూకం వేసి చెక్ చేసుకున్న తర్వాత చాలా పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని చూసుకున్న తర్వాత మనం ఎన్ని పిల్లర్ బాక్సులు అయితే పెట్టామో ఆ యొక్క ప్రతి ఒక్కదానికి దారం కట్టి అవి లైన్గా వచ్చినాయా లేదో చెక్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా వస్తే మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి.